అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వాన్ని, నారా చంద్రబాబు నాయుడు గురించి కొన్ని ఆరోపణలు చేశారు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక రూపాయికి ఇడ్లీ అన్నా దొరుకుతుంది కానీ ఈ రాష్ట్రంలో ఉండే భూములన్నీ కూడా కాజేస్తూ చెత్త కంపెనీలకి ఈరోజు భూములు కేటాయిస్తున్నానని మాట్లాడటం జగన్మోహన్ రెడ్డికి ఆయనకి ఒక సిద్ధాంతాలు లేవు, అభివృద్ధి అని తెలియదు, పరిశ్రమలు తేవాలని తెలియదు. ఆయన ఒక రూపాయికి ఇడ్లీ దొరుకుతుందని మాట్లాడటం కూడా ఇది బాధాకరం. ఎందుకంటే ఆయనకి తినడం ఏరగం తప్పనిచ్చి ఏరిగ తప్పనిచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా పరిశ్రమలు తేవాలి, ఏ విధంగా తాగునీరు ఇట సాగునీరు అందించాలి, ఇట సంక్షేమం అభివృద్ధి సృష్టించాలని ఐదేళ్లలో ఏ రోజు కానీ ఆయన దీని మీద చర్చించినోడు కాదు, ఈ విషయం పైన దృష్టి పెట్టోడు కాదు. ఆయన ఎంతవరకు ఉండి ఇల్లు కాల్చి బూడిదమ్మినాడే ఆ విధంగా ఉండే ఖజానాన్నంతా బటనొత్తి అప్పులు కుప్పలుగా చేసి ఈ రాష్ట్రానికి పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఐదేళ్లలో ఎక్కడైనా కానీ ఒక ప్రాజెక్ట్ని నిర్మాణం చేశావా? ఒక ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశావా? ఒక పరిశ్రమకి ఎక్కడన్నా తేవడానికి ఒక శంకుస్థాపన చేశావా? ఈ రాష్ట్రానికి గతంలో ఈ రాష్ట్రానికి అడ్డగోలుగా ఎడగొట్టినప్పటికీ ఈ రాష్ట్రానికి పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్లో ఉన్న రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అనేక రకాలుగా అన్ని జిల్లాలలో కూడా పరిశ్రమలు తెచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు. అంతెందుకు ఈ అనంతపురం జిల్లా ఎడారిగా ఉంది. ఈ అనంతపురంలో తాగునీరు కానీ సాగునీరు కూడా నోసుకోని పరిస్థితిలో ఉన్నప్పటికీ మరి కొరియా నుంచి అక్కడ ఎక్కడనో కార్లు తయారవుతుంటే అనంతపురం జిల్లాలోనే నాణ్యమైన కార్లు తయారు కావాలా? ఆంధ్రప్రదేశ్ అంటేనే రాయలసీమలో రాళ్ళుండే రతనాల సీమలో నాణ్యమైన కార్లు తయారవ్వాలని ఆ రోజు కొరియా కంపెనీ మోటార్ వాళ్ళు ఇక్కడ నీళ్ళు లేవంటే నీళ్లు తెప్పిస్తా, మీరు పరిశ్రమలు పెట్టండి. ఆ రోజు కియా మోటార్ తెచ్చి ఈరోజు ఇక్కడి నుంచి కార్లు తయారు విదేశాలకు వెళ్తున్నాయి. ఆ ఘనత ఎవరిది? నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీది. దాదాపు నలభై వేల మంది ఉద్యోగాలు ఈరోజు ఉపాధి కలుగుతూ ఉన్నారు. అక్కడ అక్కడ అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్నది. మరి అదే కాకుండా సెల్ పాయింట్ మన మొప్పేసు టీ హీరో హోండా కానీ ఎక్కడైనా మన ఎయిర్పోర్ట్ పక్కన మరి మల్లారం దగ్గర, ఎయిర్పోర్ట్ దగ్గర మరి అక్కడక్కడ కంపెనీలు తెచ్చారు. అదేవిధంగా పిగిలేరు దగ్గర మరి ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసి పరిశ్రమలు తెస్తే అమరావతిని ఆ రోజు రైతులు నమ్మి ముప్పై నాలుగు వేల ఎకరాలు ఈ రాష్ట్రానికి రాజధాని లేదు, సెక్రటరీ లేదు, హైకోర్టు లేదు, మరి సుప్రీంకోర్టు సారీ రాజ్భవన్ లేదని, డీజీపీ ఆఫీస్ లేదని అక్కడున్నే ప్రజలంతా అక్కడ రైతులు మూడు పంటలు పండే భూముల్ని అమరావతి కోసం రాజధాని కోసం కేటాయిస్తే ఆ రోజు సచివాలయాన్ని మరి ఈ అసెంబ్లీని నిర్మాణం చేసి ఇరవై తొమ్మిది రోడ్లు వేశారు. అదేవిధంగా డీజీపీ ఆఫీస్ కట్టించారు. అదేవిధంగా మనకు హైకోర్టు కట్టించుకున్నాం. అదేవిధంగా రాజ్భవన్ కట్టించుకున్నాం. అన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ ఆ రోజు నిర్మాణాలు చేస్తే విశాఖపట్నం అక్కడ పోలవరం పోలవరాన్ని ఆ రోజు రెండు శాతం ఉండే పోలవరాన్ని పనుల్ని డెబ్బై ఒక్క శాతానికి తీసుకొచ్చి అక్కడ కేంద్రం నుంచి నిధులు తెచ్చి తెలంగాణలో ఉన్న ఏడు మండలాలు ముప్పు మండలాల్ని ఆంధ్రప్రదేశ్ కలుపుకొని ఆ పోలవరాన్ని డెబ్బై రెండు శాతం పూర్తి చేసిన ఘనత అప్పుడు తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు. నువ్వు వచ్చిన తర్వాత ఏం చేశావు? పోలవరాన్ని రివర్స్ స్టాండింగ్ పెట్టి సర్వనాశనం చేసి ఒక్క పర్సెంట్ కూడా ముందు జరగకుండా ఆ రోజు బెట్టింగ్ ఆడవాళ్ళని మరి ఇరిగేషన్ మినిస్టర్కి అవగాహన లేనోడు, ఇంజనీర్ లేనోడికి మరి కట్టిపెట్టి నాశనం చేశారు. ఇదే అమరావతిని ఆ రోజు బొత్స సత్యనారాయణకి మున్సిపల్ శాఖ మంత్రిగా ఇచ్చి ఆయన అమరావతిని ఇక్కడ ఎడారి సుడిగాడు ఇది పనికిరాదని ఐదేళ్ల అమరావతి రైతుల్ని సర్వనాశనం చేసిన వాళ్ళు మీరు కదా జగన్మోహన్ రెడ్డి. అక్కడే రోడ్లు తవ్వుకొని మీ యొక్క నందిగం సురేష్ ఎంపీ గారు కంకర ఇసుక అమ్ముకున్న చరిత్ర మీది కాదా? అదేవిధంగా మీ యొక్క ఆర్కే మాజీ ఎమ్మెల్యే మంగళగిరి రామకృష్ణారెడ్డి గారు అక్కడ ఏ విధంగా ధ్వంసాలు చేసి ఆశను సర్వనాశనం చేసింది మీరు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ప్రజలకు సంబంధించిన ప్రజా వేదికను కూడగొట్టి మూట కట్టుకుని నువ్వు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు ఎన్నో రకాలుగా ఐదేళ్లలో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పెట్టుబడులు పెట్టేవాళ్ళు భయపడి రాకుండా, పరిశ్రమలు పెట్టేవాళ్ళు రాకుండా, ఇక్కడ అప్పులు ఇచ్చేవాళ్ళు లేకుండా, ఆఖరి ఇక్కడ సెక్రటరీలో ఉన్న ఒక బ్లాక్ గడ దాని గడ తాకట్టు పెట్టే బ్యాంకులకి చరిత్ర నీది. ఈరోజు రుషికొండలో ఐదు వేల కోట్లతో మరి ఎవడబ్బ సొమ్మని అక్కడ ప్యాలెస్లు కట్టావు. అక్కడ ఋషికొండని గుండు కొట్టిన చరిత్ర, వేల ఎకరాలు కబ్జా చేసిన చరిత్ర నీది కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మద్యము కుంభకోణంలో ఆ రోజు ఏం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు కానీ, ఆర్కే రోజా కానీ, మీ వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ, రోజా గారు ఏం మాట్లాడారు? తాగడానికి నీళ్లు దొరకలేదు కానీ మద్యం ఏర్లై పారుతున్నది, మేము అధికారంలో వస్తేనే దశల వారీగా రద్దు చేస్తామని చెప్పిన మీరు ఆఖరికి మద్యాన్ని నాసిరకంగా తెచ్చి బ్యాంకులకి మరి ఆన్లైన్కి సంబంధం లేకుండా క్యాష్ వేల కోట్లు కొట్టేసి ఈరోజు మీ వాళ్ళు ఎంతమంది మిథున్ రెడ్డి కావచ్చు, రాజీ రాకేష్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా సజ్జల భార్గవ రెడ్డి కావచ్చు, ఈరోజు భాస్కర్ రెడ్డి కావచ్చు, ఎంతమంది ఈరోజు జైలు ఊసలు లెక్క పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అవినీతిలో కూరకపోయింది మీరు, అవినీతి చేసింది మీరు, దోపిడీ చేసింది మీరు, ఇసుక మాఫియా, మైన్స్ మాఫియా, మద్యం మాఫియా, గంజాయి మాఫియా, ఇవన్నీ కూడా చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కదా. ఇదే విజయసాయి రెడ్డి గారు ఏటుగా ఉన్న వ్యక్తి ఈరోజు ఏం చెప్పాడు? అంతా తాడేపల్లి ప్యాలెస్కే తెలుసు, నాకు తెలీదు, నేను రెండో ముద్దాయిగా ఉన్నాను, రెండు వేలకు అవతల భయపడినాను తంతే అని ఈరోజు సాక్షాత్తు మీ యొక్క ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా ముందుకొచ్చి చెప్తున్నారు. మా జగన్మోహన్ రెడ్డికి రాజకీయం అనుభవం లేదు, ఆయన క్రమశిక్షణ లేదు, సిద్ధాంతం లేదు, పరిశ్రమలు తేవాలని లేదు, మా సలహాలు తీసుకునే పరిస్థితి లేదు. ఆయనకు ఒక్కటే, ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయినా పర్వాలేదు, నా ఖజానానికి మరి దోసుకొచ్చి ఇయ్యాలి, నేను చెప్పిందే చెయ్యాలి, నేను వేసిందే ఆర్డరు అని చెప్పిన వల్ల మేమందరూ కూడా.